బాబుగారి విజన్ ఇక గడప గడపకు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా అదే అన్నారు, పాలనని మీ ఇంటికే, మీ ఇంటి వద్దకే పాలన. ఇప్పుడు గడప గడపకు విజన్ ఏంటి అంటే, ఆయన విజన్ ఇప్పుడు గడప గడపకు అనే విజన్ శ్రీకారం చుట్టారు. అంటే పాలన ఫలానా వారికి మరింత దగ్గరగా అందించేందుకు పాలనా ఫలాలు ఏవైతే ఉంటాయో వాటిని అందరూ పొందాలి అంటే ఈ గడప గడపకు అనే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యాలి అనేది మొత్తం రాష్ట్రంలోని పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఆర్టీజీఎస్ కేంద్రాలు అయితే ఏర్పాటు చేయబోతున్నారట. ఇవి డిసెంబర్ పదిహేను నాటికి అందుబాటులోకి రాబోతున్నాయి. ప్రస్తుతం అమరావతిలోని సచివాలయంలో రాష్ట్రానికి సంబంధించిన ఆర్టీజీఎస్ కేంద్రం ఉంది. ఇప్పుడు ప్రతి ఉమ్మడి జిల్లాలో కూడా ఒక ఆర్టీజీఎస్ కేంద్రం ఏర్పాటు చేయడం ద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలి అనేది బాబుగారి వ్యూహం. ముఖ్యంగా ఈ పాలనా సంస్కరణలు, ప్రభుత్వ విధానాలను ప్రజలకు చేరువ చేయాలి అంటే ఖచ్చితంగా ఆర్టీజీఎస్ అవసరం. సమస్యలు పరిష్కారాలపై మరింతగా దృష్టి పెట్టాలి. ఏదైనా సమస్య ప్రజలకు వస్తే దాన్ని కొన్ని గంటల్లోనే పరిష్కరించేలాగా ఈ వ్యవస్థ రూపొందించాలి, పనిచేయబోతోంది. అదేవిధంగా ప్రజలకు అన్ని మార్గాల్లో కూడా సేవలు చేరువయ్యేలాగా మంత్రులు, కలెక్టర్లు, ఎమ్మెల్యేల భాగస్వామ్యాన్ని అయితే పెంచబోతున్నారు. ముఖ్యంగా ప్రజలు ఇక నుంచి కార్యాలయాల చుట్టూ తిరగడం, అంతేకాదు అధికారులను వేడుకోవడం, తమ సమస్యలను విన్నవించడం అనేది మోస ధోరణికి దాదాపు చెక్ పెట్టబోతున్నారు. ప్రజలు ఎక్కడి నుంచైనా సరే తమ ఫోన్లు ద్వారా సమస్యలను వెల్లడించే వెసులుబాటు కూడా కల్పిస్తారు. ఇవి లోకల్గా ఉన్న ఆర్టీజీఎస్కు చేరువవుతాయి. ఆ తర్వాత అవి మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా చేరువవుతాయి. తద్వారా ప్రజలకు మరింత సంతృప్తి ఇచ్చేలాగా సేవలు చేరువ చెయ్యాలి అనేది Chandrababu యోచిస్తున్నారు. ఇదే సమయంలో ఆర్టీజీ కేంద్రాల్లో ఏఐని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. తద్వారా సమస్యల పరిష్కారంపై మరింత పారదర్శకత కూడా ఏర్పడబోతోంది. అలాగే సంక్షేమ పథకాలు, లబ్ధిదారుల వివరాలను కూడా ప్రజలకు అందుబాటులో ఉంచబోతున్నారు. ఇలా ఇక నుంచి గడప గడపకు కూడా సేవల్ని అందుబాటులోకి తీసుకెళ్లేందుకు Chandrababu గారు అయితే ప్రయత్నిస్తున్నారు. ఇది గనక సక్సెస్ అయితే కార్యాలయాలకు ప్రజలు రావడం కూడా తగ్గుముఖం పడుతుంది అనేది కూడా ఒక అంచనా. నిజంగా సక్సెస్ అవ్వాలని కూడా కోరుకుందాం.